Welcome back to S D P cooking channel. ఈరోజు మనం ఎండు నెత్తళ్ళు టమాటా వేసి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ఎండు నెత్తళ్ళని మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ అయినా మనం కడుక్కోవాలి, లేదంటే వీటిల్లోని ఇసుక అది ఉంటుంది. కాబట్టి టూ త్రీ టైమ్స్ ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. కర్రీ ఎందులో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్లను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎండు నెత్తళ్ళు గోంగూర, అలానే ఎండు నెత్తళ్ళు వంకాయ ఇలా కూడా వండుకోవచ్చు. ఈ ఎండు నెత్తళ్ళని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం నురగంతా పోయింది అంటే మనకి ఇవి ఫ్రై అయిపోయినట్లే. ఇలా కలర్ అనేది వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా కలర్ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి అలానే ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యేటప్పుడే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపుని యాడ్ చేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. ఇందులోకే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకున్నాను. మనం తీసుకునే టమాటాలు బాగా పండినవి, మంచి కలర్ ఉన్నవి తీసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటా మగ్గేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఎండు నెత్తల్లో కూడా కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది కదా. మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఇలానే మగ్గనిద్దాము. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మనం తినే కారం బట్టి రెడ్ చిల్లీ పౌడర్, మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మళ్ళా టూ త్రీ మినిట్స్ ఇలానే మగ్గనివ్వాలి. ఇది ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, ఫ్రై చేసుకున్నవి వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని వన్ మినిట్ మూత పెట్టి ఉడకనిద్దాము. ఇలా వన్ మినిట్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోకుండా ఇలా దగ్గరగా కావాలనుకున్నా ఇలానే ఇంకొక ఫైవ్ మినిట్స్ నుంచి దించుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీగా చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి సాల్ట్ కానీ కారం ఇలాంటివి ఏమైనా తగ్గినా యాడ్ చేసుకోవచ్చు, ఒకసారి టేస్ట్ చూసుకొని. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టి తర్వాత మరలా సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఇలా ఉడికేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి.
ఇది ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని వన్ మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ ఎండు నెత్తళ్ళు టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి, అలానే షేర్ చేయండి ఎలా వచ్చిందో. Thank you friends.